హలో ఆల్, అందరికీ నమస్కారం. Welcome to Sudha Abhiruchulu. ఈరోజు మన ఛానల్లో ఎంతో easy and tasty recipe egg fry చూపించబోతున్నాను. మీరు ఎన్నో విధాలుగా ఎగ్ ఫ్రై ట్రై చేసి ఉంటారు, బట్ నేను చెప్పే ఈ పద్ధతిలో ఒకసారి ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా మీకు బాగా నచ్చుతుంది. ఇంట్లో ఏ కూరగాయలు లేకపోయినా ఇంట్లో ఉన్న వాటితో అప్పటికప్పుడు ఒక ఇరవై నిమిషాల్లో ప్రిపేర్ చేసుకున్న ఈ ఎగ్ ఫ్రైతో కడుపు నిండా లాగించేయచ్చు. మరి అంత tasty and easy recipe egg fry తయారీ విధానాన్ని చూసేద్దామా? Let's get into the process. ముందుగా మనం స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకోవాలి. ఇందులో ఒక రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని ఈ విధంగా క్యూబ్స్లా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం వన్ కప్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ని మరీ పెద్దగా కట్ చేయకూడదు, అలానే మరీ ఆమ్లెట్కి కట్ చేసినట్టు కట్ చేయకూడదు. ఈ విధంగా మీడియం సైజులో ఉండాలి. ఇప్పుడు మనం గెరిటతో ఒకసారి ఈ విధంగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. మధ్య మధ్యలో మనం మూత తీసి గెరిటతో కలుపుతూ వాటర్ లెవెల్ని చెక్ చేస్తూ ఉండాలి. ఆనియన్స్ని మనం మెత్తగా అయ్యే వరకు ఉడికించకూడదు, ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది. కర్రీలో ఆనియన్స్ పంట కింద పడేలా ఉండాలి. వీడియోలో చూపిస్తున్నట్లు ఆనియన్స్లో వాటర్ ఈ విధంగా కొన్ని మిగిలి ఉండగా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఒక పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, సరిపడా ఉప్పు యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఫోర్ ఎగ్స్ తీసుకుంటున్నాను, సో దానికి సరిపడా క్వాంటిటీస్ చెప్తున్నాను. ఇప్పుడు గరిటెతో ఇవన్నీ బాగా కలిసేలా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా ఒక రెండు నిమిషాలు కుక్ చేసుకున్నాక, అంటే ఈ వాటర్ అంతా ఇమిరిపోయాక ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అన్నీ కలిసేలా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఎగ్ కర్రీస్కి ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది, లేకపోతే కర్రీకి నీసువాసన వచ్చే ఛాన్స్ ఉంది. ఇప్పుడు మనం ఈ విధంగా ఆనియన్స్ నుండి ఆయిల్ సపరేట్ అయ్యాక ఒకసారి అంతా మిక్స్ చేసుకొని ఇందులో మనం ఒక నాలుగు గుడ్లని ఈ విధంగా జాగ్రత్తగా పగలకొట్టి డ్రాప్ చేయాలి. ఎగ్స్ డ్రాప్ చేయగానే మనం గెరిటతో కలపకుండా అలానే ఉంచి కింద లేయర్ కుక్ అయ్యే వరకు ఒక మూడు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేయాలి. ఈ విధంగా కింద లేయర్ కుక్ అయ్యాక మనం ఒకసారి గెరిటతో పైకి కిందకి కలుపుకోవాలి. మనం వెంట వెంటనే కలుపుకోకుండా మధ్యలో కాస్త టైం ఇచ్చి ఈ విధంగా కలుపుతూ ఉండాలి. ఎగ్స్ని మనం మరీ డ్రై అయ్యే వరకు ఫ్రై చేయకూడదు. వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం మాయిశ్చర్డ్గా ఉండాలి. ఈ విధంగా కుక్ అయ్యాక మనం సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను ఒక హాఫ్ కప్ యాడ్ చేసుకోవాలి. ఇది కర్రీకి మంచి ఫ్లేవర్ని యాడ్ చేస్తుంది. ఇప్పుడు మనం ఒకసారి బాగా కలిపి ఒక నిమిషం పాటు కుక్ చేసుకోవాలి.
తర్వాత మనం స్టవ్ ఆపేసేయాలి. అంతే, ఎంతో tasty and easy egg fry recipe ready అయిపోయింది. ఇప్పుడు మనం ఎగ్ ఫ్రైని సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఈ ఎగ్ ఫ్రై చపాతీ రోటీలోకే కాకుండా అన్నంలో కలిపి తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఇవేమీ లేకుండా ఉత్త ఎగ్ ఫ్రై అయినా అలా లాగించేయొచ్చు. మరి ఈ ఆల్ ఇన్ వన్ రెసిపీని మీరు మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. చివరగా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండే.